ప్రతి నెల ఏం దాన్ని మళ్ళీ ఆడికి పోతే షాపింగ్ టౌన్ ఏమో క్లీన్గా ఉంటుంది, ఆడికి వెళ్ళిపోతాం. బాగా బాగా ఓపెన్ చేయలేదు, అందరికి అందరు కనబడే మాదిరి ఓపెన్. స్లోగన్స్ ఏమైనా ఇవ్వాలి మేడం?
ప్రతిజ్ఞ అయితే ఉంది ప్లెడ్జ్ లాగా. వీళ్ళందరూ చేయి ముందర పెట్టుకోమంటే.
పేర్లు కెమెరా ఆన్ చేయండి. నెక్స్ట్ మంత్ నుంచి మూడో శనివారము కంపల్సరీ. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషి స్వచ్ఛత కార్యక్రమాలకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా మన పలమనేరు మార్కెట్ యార్డును ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ పలమనేరులో మేము చేస్తాము మేడం. ఆడ మా మార్కెట్ యార్డ్లో వచ్చి సూపర్వైజర్ శంకరెడ్డి అని చెప్పుంటారు మేడం. మీరు కరెక్ట్గా ఇంకోసారి గట్టిగా చెప్పు.
ఇంకోసారి చెప్పండి.
ప్లాస్టిక్ వద్దు, నూలు బ్యాగ్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, నూలు బ్యాగ్ ముద్దు.
బ్యాగులే వీలైనంత వరకు మనమంతా వాడాలి. మేడం చెప్పింది. ఇట్రండి, నీ పక్కన లోకేష్.
పక్కన.
రోషన్ ఉన్నాడే.
సిగ్గెందుకు చెప్ప. అందరూ చేయండి అమ్మా. దాన్ని తీసుకో. బరువు అయితే కరెక్టే. ఇదంతా క్లీన్ చేయించేవాళ్ళమ్మా. ఎండ తగ్గినాక ఇదంతా మొత్తం నీట్గా అంతా లాగి. అందరికీ నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా శ్రీ మాన్యశ్రీ గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశాల మేరకు, అదేవిధంగా మన పలమనేరు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు, మా శాఖ అధికారుల యొక్క ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం అనేది ప్రతి నెల మూడో శనివారం అనేది మన మార్కెట్ యార్డులో అయితే ఏమి, రైతు బజార్లో అయితే ఏమి, వేరే department, agriculture department, horticulture, fisheries, అదేవిధంగా ప్లాస్టిక్ వద్దు, నూలు బ్యాగు ముద్దు అనే ఒక ప్రోగ్రామ్ని మనము ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏవో గారు రావడము, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి రావడము, మార్కెట్ కమిటీ సిబ్బంది, వ్యాపారస్తులు అందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ని చేయడం జరుగుతూ ఉంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ మన పలమనేరు మార్కెట్ యార్డ్లో ఈ ప్రోగ్రాం నిర్వర్తించడం అనేది, అదేవిధంగా వీకోట మార్కెట్ యార్డ్లో కూడా అక్కడ ఉన్న శాఖ అధికారులు మా మార్కెట్ కమిటీ సిబ్బందితో చేరి వీకోటలో కూడా ఈ ప్రోగ్రాం నిర్వర్తించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేర్ మార్కెట్ యార్డ్ నందు ఏడీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, మార్కెట్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా పార్టిసిపేషన్ చేసి ఈరోజు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఇక్కడ పర్యావరణ పరిశుభ్రానికి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేసుకోవాలని పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వారికి ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, నూలు బ్యాగ్ ముద్దు అనే కాన్సెప్ట్తో, స్లోగన్తో వారందరికీ నినాదాలు పలికించి ఈరోజు ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం చేయాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
చూస్తూ ఉంటారు ఏమ్మా?
సార్, నేను అడుగుదాం అనుకున్నా.
ఆహా, అనుకుంటా ఉంటారు అంతే.
చాలా బాగుంది సార్.
మొత్తం మా స్టాఫే మేడం. అంత ప్లానింగ్ అంతా వీళ్ళే.
సార్, అది పడదు సార్.
పడుకోండి వెనకాల వచ్చి. నువ్వు ఏడన్నా కనబడతావు.
హైట్ ఉన్నారు కాబట్టి కనిపిస్తుంది.
రా.
Audio Jungle.